గణపతి ఉత్సవం 1980లో కదిరిలో ప్రారంభమై ఈరోజు దాదాపుగా వందల విగ్రహాలు, వందల మంది కులమతాలకు అతీతంగా ఇది ఒక గొప్ప పండుగలాగా చేసుకుంటున్నారు. కదిరిలో లక్ష్మీ నరసింహస్వామి యొక్క బ్రహ్మరథోత్సవం అత్యంత ప్రాముఖ్యమైనది, యావత్తు ప్రపంచమంతా కూడా గొప్పగా ఉండేటువంటిది. అలాగే ఈరోజు కదిరిలో గణపతి ఉత్సవం కూడా ఈరోజు అనేక మంది అన్ని రకాలైనటువంటి వాళ్ళు ఇందులో భాగస్వాములు అవుతూ, అటు అధికారులు, అనధికారులు, ప్రజలు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఒక గొప్ప పండుగలాగా చేస్తున్నారు. వారందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. గణపతిని మనం చూస్తున్నాం, విదేశాల్లో కూడా తీసుకుంటే 98% ఉన్నటువంటి ఒక ముస్లిం దేశమైన ఇండోనేషియాలో కూడా అక్కడ ఉండే కరెన్సీ మీద గణపతి విగ్రహం ఉంటుంది. వాళ్ళు ఒకటే చెప్తారు, మా పూర్వీకులు హిందువులే, అందుకే మేము మా తల్లిదండ్రులను ఎవరిని కూడా మనం ఎట్లా మార్చుకోలేము, మన పూర్వీకులను కూడా మనం మార్చుకోలేము. మతం రీత్యా మేము ముస్లింలమైనా కూడా ధర్మం అనేటువంటి రీత్యా మేము ఆ రోజు కూడా ఇప్పటికీ హిందువులే అనేటువంటి పదం ఏదైతే వాడుతున్నారో అదే భావనతో ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా హిందువులు, ముస్లింలు, అనేక మంది క్రైస్తవులు, మిగతా సిక్కులు, జైనులు ప్రతి ఒక్కరూ కూడా గణేష ఉత్సవంలో పాల్గొంటున్నారు. వారందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. ఈ సామరస్యతని మనమందరము ఇలాగే కాపాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.
దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సామూహిక వినాయక నిమజ్జనాలు ఏదైతే వీర్ సావర్కర్ గారు అప్పుడు పిలిపించారో దానికి అనుగుణంగానే ఎన్నో చోట్ల ఇంకా కదిరి కంటే పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టినప్పటికీ కూడా కొన్ని ఊర్లలో కదిరిలాగా సామూహిక నిమజ్జనం జరగడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సామూహిక నిమజ్జనానికి కదిరిలో ఉన్నటువంటి యువత ఎక్కడెక్కడ జాబులు చేస్తున్నా, ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేస్తున్నా, ఎక్కడెక్కడ బిజినెస్లు చేస్తున్నా, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఏదైతే రథోత్సవానికి అందరూ కదిరికి ఎట్లయితే వస్తారో అదే రకంగా అందరూ కూడా కదిరికి వచ్చి ఒక పండగ వాతావరణాన్ని తీసుకొని కదిరి ప్రజలందరూ కూడా మత సామరస్యాలకి అనుగుణంగా ఈ వినాయక నిమజ్జనం, వినాయక చవితి ప్రతి సంవత్సరం ఉత్సాహాన్ని రెట్టింపు చేసుకుంటూ, భక్తిని రెట్టింపు చేసుకుంటూ రానున్న తరాలకు కూడా ఈ సంస్కృతి ఏదైతే ఉందో ఇచ్చేందుకు కృషి చేసిన ముఖ్యంగా కదిరి యువతకి, కదిరి ప్రజలకి సహకరించిన ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారికి, ఈ నిమజ్జనం సాఫీగా జరగడానికి కృషి చేస్తున్నటువంటి పోలీస్ సిబ్బందికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా మరొకసారి కదిరి పుర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.